అందరికీ ఆహ్వానం. శ్రీ పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘం 27వ వార్షికోత్సవం తేదీ 22/4/2025 తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 4 గంటల నుంచి 27వ వార్షికోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే గురజాడ కళాభారతిలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. 4 గంటలకు కోట దగ్గర నుంచి కోలాటంగా ఊరేగింపుగా బయలుదేరి అలాగే గురజాడ కళాభారతి వరకు కోలాట నృత్యంతో ప్రదర్శన ఉంటుంది. దాని అనంతరం వేదిక మీద శ్రీ వైష్ణవి కళాక్షేత్రం నిర్వహణలో వారి యొక్క శిష్య బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం 5 గంటలకు విజయరాగ తరంగిణి శ్రీవారి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఎం భీష్మారావు గారి శిష్య బృందంచే అన్నమయ్య సంకీర్తన కార్యక్రమాలు ఉంటాయి. అనంతరం ప్రముఖులు ముందు మన 6:30 శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు మరియు వారి కుమార్తె అయినటువంటి శ్రీమతి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు వస్తున్నారు గురజాడ కళాభారతి 27వ వార్షికోత్సవానికి. దానికి ముందుగా భరతనాట్య నృత్య స్వాగత నృత్యం డాక్టర్ బేరి రాధికారాణి శిష్య బృందంచే అన్నమయ్య తాలూకా సంకీర్తనలు కాక ఇంకా కొన్ని కార్యక్రమాల్లో స్వాగతంతో నృత్యం ప్రదర్శిస్తారు డాక్టర్ బేరి రాధికారాణి శిష్య బృందం. అనంతరం మళ్ళా కార్యక్రమంలో భాగంగా జ్యోతి ప్రజ్వలన, అనంతరం పుస్తకావిష్కరణ, సంస్థ పుస్తకావిష్కరణ ఉంటుంది. దాని అనంతరం మళ్ళీ భరతనాట్య నృత్య ప్రదర్శన రాధికారాణి గారి కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా అలాగే డప్పు సీను తాలూకా వాయిద్యాలు ఉంటాయి. మంచి పాటలతో వాయిద్యంతో కూడుకున్న కార్యక్రమాలు ఉంటాయి. పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘం 1998వ సంవత్సరంలో స్థాపించబడింది. పైడిమాంబ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్విరామంగా ఇలాగా కొనసాగుతుండడం అంటే ఎంతో ఆనందదాయకంగా ఉంది. అమ్మవారి శక్తే ఒక శ్రీరామ రక్షగా మారుతుంది. ఈరోజు మీరందరూ కూడా ఈ పైడిమాంబ కళానికేతన్ 27వ వార్షికోత్సవానికి అందరూ రావాలి. ముఖ్యంగా ఈ సంస్థలో అతిరథ మహారథులు ఎందరో ఈ సంస్థ ద్వారా సత్కారాలు పొందారు. మన విశాఖపట్నం అనేటువంటి స్టార్ మేకర్, అంటే ఎంతోమంది సినీ నటులకి తన సంస్థ ద్వారా శిక్షణ పొందినటువంటి స్టార్ మేకర్ సత్యానందం గారు కూడా ఈ పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘంలో సన్మానం పొందారు. అలాగే మన సంగీతం కోటి గారు కూడా పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘంలో సన్మానం పొందారు. ఇంకా ఎంతో సినిమా యాక్టర్లు కూడా ఈ సంస్థ ద్వారా, అతిరథ మహారథులు కూడా, సంఘ సేవకులు, ఆధ్యాత్మిక తత్పరులు, వేద పండితులు, అలాగే ఎంతోమంది ఈ సన్మానం పొంది ఈ సంస్థ ద్వారా పురస్కారాలు అందుకోవడం జరిగింది. వీళ్ళంతమంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. నేటి వరకు కూడా అద్భుతంగా అమ్మవారి ఆశీస్సులతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే స్వర్గీయ కొండవలస లక్ష్మణరావు, కళ్ళు చిదంబరం, అలాగే రావికొండలరావు, రాధాకుమారి గారు, ఇలా చూస్తే సినిమా యాక్టర్లో ఎంతోమంది ఈ సంస్థ ద్వారా సన్మానాలు పొందారు. అతిరథ మహారథులు. అలాగే పైడిమాంబ సేవాపీఠం తరపున పైడితల్లమ్మవారి దేవస్థానంలో అసిస్టెంట్ కమిషనర్స్ కూడా ఈ కార్యక్రమంలో సన్మానం పొందారు. ముఖ్యంగా ఈ వార్షికోత్సవం ఈ నెల 27వ తారీఖు, 27వ వార్షికోత్సవం 22వ తారీఖున గురజాడ కళాభారతిలో జరుగుతుంది. మీరందరూ వచ్చి ఈ 27వ వార్షికోత్సవంలో పాల్గొని పేరు పేరున మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై పైడిమాంబ. శ్రీ పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్ సూర్యపాత్ర.